గాయ్, ఇది పార్ట్ 3. తిరుమలలో ఆల్రెడీ గుండు చేసుకొని వచ్చేసాం కదా, ఇంకా రెడీ అయిపోయి వెంగమాంబ అన్న ప్రసాదంకి అయితే వెళ్దామని ఫిక్స్ అయిపోయాం. మా పక్కనే అనమాట. మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే దగ్గరగా స్వామి ప్రసాదం తినడం నాకు చాలా చాలా ఇష్టం. అది కూడా అన్న ప్రసాదంలో సాంబార్ అంటే నాకు ఇంకా ఫేవరెట్ అనమాట. వెళ్తుండగా మా బాబుకైతే ఇలా నామాలు అయితే పెట్టించాము. ఫస్ట్ టైం పెట్టిద్దాం అనుకున్నాం. అప్పుడు 11 మంత్స్ అనమాట. ఉంచుకోడేమో, ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతాడేమో అని పెట్టించలేదు. ఇప్పుడు కొంచెం పెద్దోడయ్యాడు కదా, ఓకే హ్యాండిల్ చేయగలడు అనిపించి నామం అయితే పెట్టించాం. చూసారా ఎంత క్యూట్ గా ఉన్నాడో. ఇంకా నామం పెట్టించి వెంగమాంబ అన్నప్రసాదంకి అయితే వెళ్ళిపోయాము. చాలా జనాలు ఉన్నారండి, కానీ చాలా పెద్ద భోజనం చేస్తారు కదా, అది పెద్ద ప్లేస్ అన్నమాట. కిందన ఒక 3-4 హాల్స్ ఉన్నాయి. అదే సేమ్ పైన సేమ్ అయితే 4-3 ప్లేసెస్ ఉన్నాయన్నమాట. హాల్ లాగా చాలా బాగుంది. ఇలా వెళ్తూనే ఉన్నాం, ఒక లైన్ కొలిది వెళ్తూనే ఉన్నాం. లోపలికి వచ్చాక పెద్ద ఆర్ట్ అన్నమాట. ఎంత బాగుంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. లోపలికి వెళ్ళంగానే అంటే ఎంత తొందరగా ఆ ప్రసాదం టచ్ చేసి ఆ ఫీల్ ఉంటది. నాకైతే చాలా ఇష్టం. నేను అదే ఒక్కటే అడిగాను మా హస్బెండ్ ని, ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు నేను అక్కడ తింటాను అని. అంటే ఓకే ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తిందాం అని అన్నారు. ఆ మధ్యాహ్నం అయితే అక్కడికి వెళ్ళి తినేసాం. చూసారా ఒక్క హాల్లో ఎంత జనం అండి. అదే ఒక 3-4 హాల్స్ ఉన్నాయన్నమాట. కిందన 3-4 ఉన్నాయి, పైన 3-4 ఉన్నాయన్నమాట. ఎంత జనం ఒక ట్రిప్ లో లెగుస్తున్నారు అన్నది మీరు ఒకసారి ఆలోచించండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అది భోజనానికి ఇంకా స్వామి దర్శనం కూడా అవ్వలేదు, భోజనం దక్కేసింది అనే ఒక తృప్తి అనమాట. ఇంకా ఆకులు వేసేసి స్పీడ్ స్పీడ్గా అయితే వడ్డించేస్తున్నారు అనమాట. ప్రసాదం, పచ్చడి ఇవన్నీ వడ్డించారు. ప్రసాదం అయితే ఆ ఫీల్ ఎక్కడ తిన్నా రాదు. అదేంటో తిరుపతిలో తింటేనే ఆ ఫీల్ వస్తది నాకైతే. నేను ఎక్కడ అంటే స్వీట్ ప్రసాదం అది తిననండి, కానీ అక్కడ మాత్రం కంప్లీట్ గా తినేసాను. తినేసి ఇంకా రైస్, రసం, సాంబారు, ఇంకా మజ్జిగ, అంతే. ఎంత ఎమ్మీగా ఉందో. ఇంకా బయటకు వచ్చాక మధ్యలో అమ్మవారు ఉంటారు, ఈవిడే వెంగమాంబ అనమాట. అంటే చూసి ఇదంతా గ్రీనరీలో అమ్మవారిని ఉంచారనమాట. చాలా చాలా నాకు నచ్చింది, చాలా బాగుంది. అక్కడే ఉండిపోవాలని. అప్పటికే 2:30నో 3 అయిపోయింది. ఇంకా వెంట వెంటనే బయలుదేరిపోయి రెడీ అవ్వాలి, శారీ డ్రేప్ చేసుకోవాలి, ఇంకా దర్శనానికి వెళ్ళిపోవాలి కదా అని ఇంకా తొందర తొందర స్పీడ్గా వెళ్ళిపోయాం అనమాట. ఈ చిన్న క్లిప్ మా బాబుకైతే టాయిలెట్ వస్తుందంటే మా హస్బెండ్ తీసుకువెళ్ళారు. అప్పుడు తీసిన చిన్న క్లిప్ అనమాట. ఎంత బాగుంది కదా, చూసారా గుండెలతో అందరూ వెళ్తుంటే చాలా అంటే ఎంత మంచిగా అనిపించిందో, తిరుపతి అనే ఫీల్ వచ్చింది. ఇంకా వచ్చి రెడీ అయిపోయి ఫొటోస్ మాత్రమే తీసుకున్నాం, ఎలాంటి వీడియోస్ లేవండి. వీడియోస్ తీసుకోవడానికి టైం లేదు. 4కి మాకు దర్శనం అయితే 3:30కే వెళ్ళిపోయాం మేము, చాలా స్పీడ్గా వెళ్ళిపోయాం. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. అంతే ఈ వీడియో. Bye bye.